మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు వేళ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మన నీతితోనో పరిశుద్ధతతోనో కాక కేవలం ఆయన కృపను బట్టి దేవుడు మనకు ఆరోగ్యాన్ని, ఆయుష్ను అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆయనకే సమస్త మహిమా ఘనత ప్రభావములు చెందునుగాక. ఆమేన్. ప్రియులారా, బైబిల్ గ్రంథంలో యోబు గ్రంథం 7వ అధ్యాయం మొదటి వచనంలో ఒక మాట వ్రాయబడినట్లు మనం చూస్తాం. భూమి మీద నరుల కాలం యుద్ధ కాలము కాదా అంటాడు. అంటే ఈ భూమి మీద మనం బ్రతికిన నాళ్ళు కూడా ఒక సైనికుడు ఎలాగైతే యుద్ధం చేస్తాడో, ఆ యుద్ధ భూమిలో పోరాటం చేస్తాడో, ఎంత ప్రయాసతో బ్రతుకుతాడో, మన జీవితం కూడా అలాంటిదేనని బైబిల్ గ్రంథం మనకు తేటపరుస్తూ ఉంది. ఏంటి మనం చేసే పోరాటం, మనం చేసే యుద్ధం ఏంటి అంటే, మొదటిగా భౌతికంగా మన కుటుంబం కోసం ప్రతిరోజు మనం ప్రయాసపడాలి. కుటుంబపు యజమాని ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబాన్ని బ్రతికించడం కోసం, ఆ కుటుంబాన్ని నడిపించడం కోసం ఖచ్చితంగా పోరాటం చేయాలి, యుద్ధం చేయాలి. అలాగనే ఆత్మ సంబంధమైన పోరాటం కూడా ఉంది. ప్రతిరోజు లోకం మనల్ని ఆకర్షిస్తూ ఉంటుంది. ప్రతిరోజు ఈ శరీరం మనల్ని పాపానికి ప్రేరేపిస్తూ ఉంటుంది. సాతాను, వారి అంధకార శక్తులు, దురాత్మలు అన్నీ కలిసి కూడా మనల్ని ఎలాగైనా పాపంలోనికి నెట్టివేయాలి, దేవునికి దూరం చేయాలని పోరాటం చేస్తానే ఉంటే వాటితో కూడా మనం యుద్ధం చేయాల్సింది. ఒక పక్క మన సమస్యలతో మనం పోరాడుతూ, మన బలహీనతలతో మనం యుద్ధం చేస్తూ, మరో పక్క ఆధ్యాత్మికమైన పోరాటం కూడా మనం చేయాలి. అయితే ఈ పోరాటాల్లో మనం జయం పొందాలి అంటే, ఈ యుద్ధంలో మనం విజయం సాధించాలి అంటే దేవుని పాదాలు పట్టుకొని అక్కడ మనం పోరాటం చేయవలసిన వారిగా ఉన్నాం. ఆ యుద్ధంలో ఎప్పుడైతే మనం గెలుస్తామో దేవుని పాదాల దగ్గరికి ప్రతిరోజు వెళ్ళి, ప్రభువా, నా ఎదుట ఉన్న ఈ పోరాటాలు నేను జయించలేను, నా శక్తితోనో నా బలంతోనో నేను వాటిని మరి జయించలేను, నువ్వు నాకు శక్తినివ్వు ప్రభువా అని ఎప్పుడైతే దేవుని పాదాల దగ్గరికి వెళతామో మన అనుదిన యుద్ధంలో ఆయనే మనకు జయాన్ని అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో 2 దినవృత్తాంతాల గ్రంథం 32వ అధ్యాయం 7-8 వచనాలు చదువుతూ ఉన్నప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. 8వ వచనం చదువుతున్నాను. మాంస సంబంధమైన బాహువే అతనికి అండ, మనకు సహాయము చేయుటకు మన యుద్ధములను జరిగించుటకును మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడని చెప్పగా. ఈ మాటలు చాలా సంతోషాన్ని అనిపించింది. అంటే ఈ భౌతికమైన యుద్ధం కావచ్చు, ఆధ్యాత్మికమైన యుద్ధం కావచ్చు, వీటిని మనం జయించడానికి ఎప్పుడైతే దేవుని పాదాల దగ్గరికి వెళతామో ఈ యుద్ధాలన్నింటినీ జయించడానికి దేవుడు మన పక్షంగా ఉంటాడట.
చూడండి, బైబిల్లో మనం దావీదు గొల్యాతుకు సంబంధించిన యుద్ధాన్ని మనం చూస్తాం. దావీదు యుద్ధములోనికి వెళ్ళినప్పుడు ఒక మాట అన్నాడు, యుద్ధము నాది కాదు యెహోవాది. ఈరోజు మనం బయలుదేరుతున్నప్పుడు, దిన ప్రారంభంలో ఉన్నప్పుడు మనం కూడా ఈ మాట అనాలి. కొన్ని సమస్యలు మనల్ని సవాలు చేస్తూ ఉంటాయి, కొన్ని ఇబ్బందులు మన మీద పోరాటం తీసుకొని వస్తూ ఉంటాయి, వాటి నుంచి మనం బయటికి రాలేము అని కష్టంగా అనిపిస్తుంది. అయినప్పటికీ కూడా ఈ యుద్ధం నాది కాదు యెహోవాది, ఎందుకంటే నేను ఆయన పాదాలు పట్టుకున్నాను కాబట్టి ఖచ్చితంగా ఈ పోరాటంలో దేవుడు నాకు జయాన్ని అనుగ్రహిస్తాడని విశ్వాసంతో అడుగులు ముందుకు వేసేవారిగా మీరు నేను ఉండాలని ప్రభుపేట తెలియజేస్తా ఉన్నాను. ఏ సమస్యలతో మీరు ఉన్నప్పటికీ కూడా ఆ దేవుడు ఈరోజు మీకు జయాన్ని కలుగజేయబోతున్నాడు. విశ్వాసంతో నమ్ముదాం, అడుగులు వేద్దాం. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.